తలసేమియా బాధిత చిన్నారుల కోసం నెల్లూరు రెడ్ క్రాస్ కార్యాలయంలో నూతన యూనిట్ను ప్రారంభించారు. Red Cross treasurer Suresh Kumar, joint secretary Mastanaiah, thalassemia convener doctor Sita, co convener Parveen, medical officer doctor Varaprasad, doctors Haritha, Ramya, MSR fasting centre principal Gurunatham, Maithili school director Sasipriya, Red Cross life member doctor Kalidas Purushottam తదితరులు పాల్గొన్నారు. ప్రస్తుతం దేశంలో తలసేమియా వ్యాధిగ్రస్తులు పెరిగిపోతున్నారని, ఈ అవసరాన్ని గుర్తించి రెడ్ క్రాస్ లో అత్యాధునిక వసతులతో మెరుగైన చికిత్స అందిస్తున్నారని పలువురు తెలిపారు.
యూనిట్ ఇప్పుడు ఈరోజు మనం ఇనాగరేట్ చేస్తున్నది ఒక new renovated 25 bedded unit with state of the art facilities. మీరు చూసారు ఇక్కడ ఎలా ఎంత బాగా చేశారు. చిల్డ్రన్కి కంఫర్టబుల్గా ఉండడానికి beds with proper cots and of course facilities, వేడిలో తట్టుకోకుండా ఉండడానికి పిల్లలకి ఇక్కడ కూల్గా ఉండడానికి ఫెసిలిటీస్. అది కాకుండా కావాల్సిన బ్లడ్, అఫ్ కోర్స్ ఇక్కడ ఉండే బ్లడ్ బ్యాంక్ వలన మనకి రెగ్యులర్గా బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ దొరుకుతుంది. బ్లడ్ దొరకడం ఈజీ కాదు. చాలా చోట్ల వెళ్ళి వీళ్ళు క్యాంప్ చేసి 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 మనుషులు వచ్చి డొనేట్ చేస్తేనే బ్లడ్ దొరుకుతుంది. సో ఇక్కడ ఉండే బ్లడ్ బ్యాంక్ది అది గొప్పతనం. అస్సలు ఒక చైల్డ్కి కూడా బ్లడ్ లేదు అని పంపించారు వెనక్కి. ఎలాగో అలా బ్లడ్ మనం ఉంటుంది మన బ్లడ్ బ్యాంక్లో. అండ్ వాళ్ళకి కావాల్సిన మెడిసిన్స్, బ్లడ్ వలన, రెగ్యులర్ బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ వలన వాళ్ళకి ఐరన్ లెవెల్స్ పెరిగిపోతాయి బాడీలో. సో ఐరన్ లెవెల్స్ తగ్గించడానికి మెడిసిన్స్ కూడా అవైలబుల్ చేస్తారు. డాక్టర్స్ వచ్చి చూస్తారు రెగ్యులర్గా. స్టాఫ్ ఉన్నారు, trained nurses, trained staff, so that ఏమైనా అవసరం ఉంటే పిల్లలకి సరిగ్గా చూసుకోవడానికి. అది కాకుండా రెడ్ క్రాస్ సొసైటీ నుంచి బోల్డన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా జరుగుతాయి. Because thalassemia అది ప్రివెంటబుల్ కండిషన్. ఫ్యామిలీలో ఇద్దరు, కపుల్లో ఇద్దరు పార్ట్నర్స్ క్యారియర్, థాలసీమియాకి క్యారియర్ ఉంటే వాళ్ళ పిల్లల్లో 25% ఛాన్స్ ఉంటుంది మేజర్ థాలసీమియా రావడం. ఆ prevention is very important because మన గోల్ ఏమిటంటే థాలసీమియా ఫ్రీ ఇండియా. ఆ ప్రివెన్షన్ కోసం కావాల్సిన అవేర్నెస్ ప్రోగ్రామ్స్, టెస్టింగ్, ప్రీనేటల్గా అంటే పిల్లలు కడుపులో ఉన్నప్పుడే మనం టెస్ట్ చేస్తే డిటెక్ట్ చేయొచ్చు, అంటే కడుపులో ఉండే బేబీలో ప్రాబ్లం ఉందా లేదా అని. ఇవన్నీ ప్రోగ్రామ్స్ కూడా జరుగుతాయి. అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కాలేజెస్లో, స్కూల్స్లో, సొసైటీలో కూడా జరుగుతాయి through Red Cross Society. And again thank you to media persons. మీరు వచ్చి ఇలాగా మా మెసేజ్ సొసైటీకి ఇస్తేనే అవేర్నెస్ పెరుగుతుంది. And last message blood donation గురించి, అందరూ వచ్చి be a blood donor and save a life. Thank you.
ఈరోజు చాలా మంచి సంకల్పంతో మరి తలసేమియాను రెనోవేటెడ్ ఒక హాస్పిటల్ లాగా మరి 25 బెడ్స్ హాస్పిటల్ని ఓపెన్ చేసుకున్నాము. ముఖ్యంగా ఏంటంటే ఈ తలసేమియా డిసీజ్ వచ్చినటువంటి చిన్నపిల్లల్లో చాలా ప్రాబ్లం ఉంటుంది. ఈ తలసేమియా డిసీజ్ ఏంటంటే లైఫ్ లాంగ్ ఉంటుంది, ఇది క్యూర్ అవ్వదు. అయితే మనం ప్రివెన్షన్ చేసుకోవాలి, లేదంటే కంట్రోల్ చేసుకుంటూ పోవాలి. ఈ పిల్లల్ని దాదాపు మరి ఈ సెంటర్లో బ్లడ్ బ్యాంక్ ఈ అనుసంధానమైనటువంటి ఈ యొక్క తలసేమియా బ్లడ్ సెంటర్లో దాదాపు 120 మంది పిల్లలు ఉన్నారు. మేము బ్లడ్ బ్యాంక్ నుంచి, I'm the medical officer blood bank. వాళ్ళకి బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ ఉన్నప్పుడు చిన్న చిన్న రియాక్షన్స్, ఫిబ్రైల్ రియాక్షన్స్, తర్వాత గ్రేటర్గా వారికి వచ్చినటువంటి కాంప్లికేషన్స్ ఏదైనా ఉంటే చిన్నగా రోజు వైద్యం చేస్తూ మరి మంచి మా స్టాఫ్ నర్సు వాళ్ళ ఆధ్వర్యంలో కూడా పిల్లలకి ఎలాంటి కాంప్లికేషన్ లేకుండా వారికి ఎలాంటిది ఇబ్బంది కలగకుండా మరి మేము ఇంతకాలం కూడా వీరికి సేవ చేస్తున్నాము. మాది blood bank, Nellore blood bank మన స్టేట్లో యూనిక్ బ్లడ్ బ్యాంక్. ఎందుకంటే మా బ్లడ్ బ్యాంక్లో ఇన్ని యొక్క ప్రాజెక్ట్స్ దాదాపు 15-18 ప్రాజెక్ట్స్, ఈ తలసేమియా ప్రాజెక్ట్ కూడా ఒకటి. అందువల్ల ఈ తలసేమియా వార్డు కూడా మేము జాగ్రత్తగానే చూస్తున్నాము. చేయాలి, వాళ్ళకి ఫైనాన్షియల్ సపోర్ట్ కానీ ఇతరత్ర సపోర్ట్స్ కానీ చేయాలి. కాబట్టి ఈ విధంగా మేము మా బ్లడ్ సెంటర్ తలసేమియా సెంటర్ని ఈ విధంగా మరి ట్రీట్ చేస్తూ మేము ముందుకు వెళ్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు మరి మీడియా వారికి, మిగతా మా డాక్టర్స్ ఉన్నారు, వారందరికీ మరి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం.